అందరూ వదిలేశారని బాధపడే వారి గురించి, దిగులు చెందే వారి గురించి నేను ఒక చిన్న కథను చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ఒక రోడ్డు మీద ఒక బిస్కెట్టు, రెండు వందల రూపాయల నోటు, ఒక వజ్రము పడి ఉన్నాయి. అటుగా వెళుతూ ఉన్నటువంటి ఒక కుక్క ఆగి ఆ బిస్కెట్టును మాత్రమే తీసుకుని వెళ్ళిపోయింది. ఎందుకంటే ఆ రెండు వందల రూపాయల నోటు విలువ, ఆ వజ్రం విలువ దానికి తెలియదు కాబట్టి. తర్వాత ఒక భిక్షగాడు వచ్చి రెండు వందల రూపాయల నోటును మాత్రమే తీసుకున్నాడు. పక్కనే ఉన్నటువంటి ఆ వజ్రాన్ని ఒక రాయిలానే చూసి వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ రెండు వందల రూపాయల నోటు తన కడుపు నింపుకోవడానికి సరిపోతుందని. ఆ తర్వాత ఆ వజ్రము, ఆ రాయి విలువ తెలిసినటువంటి ఒక వజ్రాల వ్యాపారి అటుగా వెళుతూ ఆ వజ్రాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. కనుక నీ విలువ ఎరిగినటువంటి వారు, నీ ప్రేమ ఎరిగినటువంటి వారు నీ దగ్గరికి వస్తారు, నీవు కావాలని కోరుకుంటూ ఉంటారు. కనుక అందరికన్నా విలువైనటువంటి వ్యక్తి, అందరికన్నా గొప్ప వ్యక్తి, అందరికన్నా మిన్నగా ప్రేమించేటటువంటి వ్యక్తి ఒకరున్నారు. ఆయన నీవు కావాలని కోరుకుంటూ ఉన్నారు. నీ విలువ ఎరిగినటువంటి వారు ఆయనే. నీవు వజ్రము కన్నా విలువైన వాడవు, విలువైన దానవు. కనుక నిన్ను కావాలని కోరుకుంటున్నటువంటి ఆ పరమనందున్నటువంటి యేసయ్య నిన్ను ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నారు. కనుక ఏ విషయంలోనూ దిగులు చెందకు, బాధపడకు. ఆయన మీద ఆధారపడేటటువంటి మనసు కలిగి ఉండు. ఎప్పుడూ దేవుడు నిన్ను దీవిస్తూ ఉంటాడు. హల్లెలూయా.